ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విద్యార్థులను ప్రపంచ స్థాయిలో పోటీ పడే విధంగా తయారు చేస్తున్నారని మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి అన్నారు. ఆయన ఎమ్మెల్యే విక్రమ్ రెడ్డితో కలిసి బ్రాహ్మణపల్లిలో తన సొంత గ్రామాల్లో పాఠశాలల్లో పరిశీలించారు. ఈ సందర్భంగా విద్యా బోధనలు తీరును అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మేకపాటి మాట్లాడుతూ విద్యార్థులు ప్రపంచ స్థాయిలో పోటీ పడే విధంగా చర్యలు తీసుకుంటున్నారని ఆయన కితాబిచ్చారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు తదితరులు హాజరయ్యారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విద్యార్థులను ప్రపంచ స్థాయిలో పోటీ పడే విధంగా తయారు చేస్తున్నారని మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి అన్నారు. ఆయన ఎమ్మెల్యే విక్రమ్ రెడ్డితో కలిసి బ్రాహ్మణపల్లిలో తన సొంత గ్రామాల్లో పాఠశాలల్లో పరిశీలించారు. ఈ సందర్భంగా విద్యా బోధనలు తీరును అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మేకపాటి మాట్లాడుతూ విద్యార్థులు ప్రపంచ స్థాయిలో పోటీ పడే విధంగా చర్యలు తీసుకుంటున్నారని ఆయన కితాబిచ్చారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు తదితరులు హాజరయ్యారు.
మంత్స్ వరకు కంటిన్యూగా మానిటరింగ్ చేస్తూ ఉంటాం. సో టీచర్కి ఏమైనా డౌట్ వచ్చినా, లేదనుకుంటే ఏమన్నా టెక్నికల్ ప్రాబ్లం వచ్చినా.
నేను రెండు వేల ఒకటి ఈ పాఠశాల రావడం జరిగింది. రెండు వేల ఒకటిలో tenth class hundred percent results వచ్చింది. రెండు వేల రెండు రెండు వేల మూడులో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ వచ్చింది. ఈ సంవత్సరం కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
Uh, because of the initiative taken by our beloved C M sir, uh, Mister Y S Jagan Mohan Reddy garu. So the government schools are being revamped, sir, revamping. That is, once we have
Neurons are also called the functional unit of the nervous system.
You can stop at any time. ఏ టైంలో అయినా దీంట్లో స్టాప్ చేసేసి, ఇప్పుడు ఇది ఇంగ్లీష్లో ఉంటే పిల్లలకు అర్థం కాకుంటే దాన్ని తెలుగులో కూడా వాళ్ళు మార్చి, అంటే ట్రాన్స్లేట్ చేసి మళ్ళీ చెప్పగలుగుతారు. So all these things are there. And suppose the teacher want to go beyond that.
So every school ki more applications.
ఇవన్నీ అసలు లేవు కదా, ఎంతో మార్పు ఉంది. ఇప్పుడు చూస్తుంటే వీళ్ళు టెన్త్ క్లాస్లో స్టూడెంట్సా లేకపోతే ఏమైనా గ్రాడ్యుయేషన్స్ అట్లా ఉండే పరిస్థితి ఉందా అన్నట్టుగా ఉంది. అది చాలా స్టాండర్డ్స్ బాగా పెరుగుతున్నాయి. ప్రపంచం అన్నీ కూడా అట్లాగే ఉంది. భారతదేశం కూడా అది ప్రపంచ దేశాలు అగ్రగమ్యంగా తయారు కావాలన్నట్టుగా మన ప్రధానమంత్రి గారు కానీ ముఖ్యమంత్రి గారు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు చాలా గొప్ప కార్యాలు చేస్తున్నారు. సమాజంలో ప్రతి ఒక్కరూ ప్రతి బిడ్డ బాగుపడాలని, ప్రతి బిడ్డ చదువుకోవాలని, ఉన్నత చదువులు చదవాలని. మేధస్సు అనేది ఒక సొమ్ము కాదని, భగవత్ సంకల్పంతో, భగవత్ ప్రసాదం, అది భగవంతుని ప్రసాదం. చిన్న కుటుంబంలో కూడా పుట్టి మేధావులైనటువంటి అంబేద్కర్ చిన్న కుటుంబంలోనే కదా పుట్టాడు, మరి హరిజన కుటుంబంలో పుట్టాడు, మన రాజ్యాంగాన్ని రచించినటువంటి వ్యక్తి. అందువల్ల మేధస్సు అనేది దైవ ప్రసాదం. అందువల్ల ప్రతి చిన్న కుటుంబంలో అయినా ప్రతి చిన్న పేద ఇంట్లోనే కాకుండా ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఉండే పిల్లలు కూడా గొప్ప మేధస్సు, గొప్ప మేధావులు అయ్యేదానికి అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వం కలగజేస్తున్నటువంటి ఈ అవకాశాలన్నీ ఉపయోగించుకొని జీవితంలో బాగా పైకి వచ్చేదానికి పిల్లలందరూ కూడా ప్రయత్నం చేయవలసిందిగా కోరుతున్నాను. ఎమ్మెల్యే గారు విక్రమ్బాబు చేస్తున్నటువంటి కార్యక్రమాలు కానివ్వండి, సీడ్స్ తరఫున ఆర్సీఎం రెడ్డి గారు, వారి సతీమణి సబితారెడ్డి గారు కూడా చేస్తున్నటువంటి కార్యక్రమాలు నేను అభినందిస్తున్నాను. తర్వాత మీ హెడ్ మాస్టర్ గారు అడిగారు స్కూల్కి అన్ని విధాల సహాయం చేయమని. తప్పనిసరిగా మీ ఎమ్మెల్యే గారు అందులో మన బ్రాహ్మణపల్లి స్కూల్ అన్ని విధాలా అభివృద్ధి చెంది మంచి మెరిట్లో ఉండాలనేది మన ఉద్దేశం. మీరు మీరు అది సాధించినట్లయితే మీకు ఎటువంటి కొరత లేకుండా చేయడం మీ ఎమ్మెల్యే గారు బాధ్యత, మనందరం మేము కూడా బాధ్యత తీసుకొని చేస్తాము. తప్పనిసరిగా ఈ స్కూల్ని అన్ని విధాలా గొప్పగా అభివృద్ధి చేయండి. రాబోయే రోజుల్లో బ్రాహ్మణపల్లి హై స్కూల్ అనేది ఒక మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చేటట్టుగా ప్రయత్నం చేయవలసిందిగా మీ అందరినీ కోరుతున్నాను.
ఆర్సీఎం గారికి, సబితక్క గారికి ధన్యవాదాలు చెప్పాలి. ఇంత ఇనిషియేటివ్ తీసుకొని ఎడ్యుకేషన్లో మన ఆత్మకూరులో దాదాపు వంద స్కూల్స్ ఐడెంటిఫై చేసి ప్రతి స్కూల్లో ఒకటి కానీ రెండు క్లాస్ రూమ్లు అయితే ఇది పెడితే ఇంకా లెర్నింగ్ కేపబిలిటీ పెరగ పెరుగుతుందని చెప్పేసి డిసిషన్ తీసుకొని దాదాపు ఇప్పుడు ఇరవై స్కూల్స్ ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఇంకా ఒక సెవెంటీ ఫైవ్ స్కూల్స్కి. అదేవిధంగా ప్రిన్సిపల్ గారికి, మీ టీచర్స్ హెడ్ మాస్టర్స్కి అందరికీ మీకు కూడా ధన్యవాదాలు చెప్పాలి. ఇమీడియట్గా మీరు ఈ ఛాలెంజ్ తీసుకొని మొత్తం రూమ్ అంతా రెడీ చేసి మా టీచర్ ట్రైనింగ్ కూడా తొందరగా చేసి ఇది ఇంప్లిమెంట్ చేసేదానికి గ్రేట్ టూల్ ఇది. మీరు ఇంకా దీన్ని కరెక్ట్గా వాడుకుంటే మాత్రం తప్పకుండా వాళ్ళందరినీ కొంచెం బ్రిలియంట్ స్టూడెంట్స్గా చేయడానికి మంచి అవకాశం ఉంది. అదేవిధంగా మన ఊరు పెద్దలందరూ చాలా వరకు శ్రమ తీసుకొని ఈ క్లాస్ రూమ్ అంతా రెడీ చేసి ఈ ఎక్విప్మెంట్ని కూడా యూజ్ చేసేటట్టు వ్యవస్థ తీసుకొచ్చారు. మన గ్రామ పెద్దలందరికీ మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఏడిఎఫ్ ద్వారా ఇంకా అంటే ఎడ్యుకేషన్ కాకుండా మిగతా కూడా మనము ఇప్పుడు ఒక కొత్త ప్రాజెక్ట్ కూడా స్టార్ట్ చేస్తున్నాం. ఆత్మకూరు ఒక టెస్ట్ కేసుగా తీసుకొని పిల్లలందరూ చదువుకొని అందరూ బయటికి పోతున్నారు కానీ ఇక్కడే గ్రామంలో ఉండట్లేదు, లేకపోతే ఈ ఆత్మకూరులో కానీ ఇక్కడే ఉండట్లేదు ఎందుకని చెప్పేసి ఒక ప్రాజెక్ట్ గా స్టార్ట్ చేసి వచ్చే ఇరవై సంవత్సరాల్లో ఈ మైగ్రేషన్ ఎట్లా తగ్గించాలి, ఏ విధంగా ఇక్కడ వ్యవస్థలు తయారు చేస్తే పిల్లలకి ఇక్కడ కూడా మంచి అవకాశం ఉంది, పట్టణాల్లో ఏ విధంగా శాలరీ వస్తుందో ఇక్కడ కూడా అదే విధంగా శాలరీ వచ్చేటట్టు అవకాశం తీసుకొస్తే మన మైగ్రేషన్ ఆపి మన సిటీస్ మీద కూడా తక్కువగా ప్రెషర్ పడకుండా ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ మన నాలుగు సిటీలు అయితే దాదాపు బర్స్టింగ్ పాయింట్ వచ్చేస్తున్నాయి. ఆ రాబోయే రోజుల్లో ఇక్కడే అవకాశాలు తీసుకేదానికి ఒక ప్రాజెక్ట్ కూడా తయారు చేస్తున్నారు. ఇంకా దాదాపు ఒక సంవత్సరం రెడీ అవుతుంది. అంటే పార్టీ మారినా కానీ ఎవరు మారినా కానీ ఏడిఎఫ్ మాత్రం కాన్స్టెంట్ గా ఉండాలి. ఏడిఎఫ్ ఒక సిటిజన్ ఫోరం, మీరందరూ పార్ట్గా తీసుకొని.